నాగార్జున గారికి కూడా జరగలేదు అంటాను నేను. ఎందుకు అంటే అఫ్ కోర్స్ నాగార్జున గారి మెయిన్ విలన్ ఉపేంద్ర గారి క్యారెక్టర్ని నాగార్జున గారి క్యారెక్టర్ని మనం కంపేర్ చేయొద్దు. బట్ ఉపేంద్ర గారికి పడ్డ బీజిఎం, ఆయనకి ఇచ్చిన ఎలివేషన్, ఆయనకి ఇచ్చిన ఇంపార్టెన్స్, రజనీకాంత్ బెస్ట్ ఫ్రెండ్ అన్నా, ఇంకేం కావాలి ఆయన క్యారెక్టర్కి? ఆయన బీజిఎం అన్నా, ప్రతి క్యారెక్టర్కి బీజిఎం పడింది, సపరేట్ బీజిఎం కొట్టాడు Anirudh. The best BGM power house సినిమాలో the best BGM Upendra గారికి పడింది.
ఆమీర్ ఖాన్ క్యారెక్టర్ ఎంతవరకు హెల్ప్ అయింది?
ఆమీర్ ఖాన్ క్యారెక్టర్ కూడా ఓకే, హిందీ బెల్ట్కి నార్త్ బెల్ట్కి రీచ్ అయ్యేటట్టు బాగానే హెల్ప్ అయింది.
హిందీ బెల్ట్కి రీచ్ అవుతుంది ఆమీర్ ఖాన్?
రీచ్ అవుతుంది, ఖచ్చితంగా రీచ్ అవుతుంది. అమీర్ ఖాన్ గారి క్యారెక్టర్ ఏంటి, ఆయన్ని ఎలా వాడుకున్నారు అని చూడడానికైనా సినిమాకి వెళ్తారు. చూసిన వాళ్ళు కూడా హ్యాపీగానే సాటిస్ఫై రిటర్న్ వస్తారు.
శృతి హాసన్ క్యారెక్టర్ ఎలా ఉంది?
శృతి హాసన్ క్యారెక్టర్ చాలా క్రూషియల్ రోల్ అన్న. సినిమా ముందుకెళ్ళాలి అంటే శృతి హాసన్ క్యారెక్టర్ ఉండాల్సిందే. ఫస్ట్ టైం ఒక పెద్ద హీరోయిన్ని గ్లామర్ రోల్ కోసం కాకుండా స్టోరీ కోసం వాడుకున్నారు.
Pooja Hegde only
Pooja Hegde pure glamorous role, pure only song purpose.
Monica song అంత
Song వస్తుంది, సాంగ్ అయిపోగానే వెళ్ళిపోతుంది. కుర్రోళ్ళ కోసం మోనికా అనగానే అందరు లేచి డ్యాన్స్లు ఎత్తారు. Monica oh my Monica oh my Monica అయిపోయింది, వెళ్ళిపోతారు.
కాదు, పూజా హెగ్డేకి పక్కన ఆయన్ని మలయాళం ఆయన పెట్టారు కదా.
అసలు శోభిను డ్యాన్స్ రాదు రాదు అనుకుంటూ ఎంత బాగా వేసారన్నా అంటే, మీకు జనాలకి ఎప్పుడైనా ఫిట్స్ రావడం చూసారా? ఆ ఫిట్స్ వచ్చినట్టు డ్యాన్స్ వేస్తాడన్న. ఆ ఫిట్స్ వచ్చే స్టెప్పులు అన్న అవి, అది కూడా డ్యాన్స్ లాగా మంచి గ్రేస్తో వేసిండు, ఇట్ట వేసిండు అన్న, అది డ్యాన్స్ అన్న, అది మంచి గ్రేస్తో వేసిండు, అది కూడా మస్తు డ్యాన్స్.
నాగార్జున గారికి అదే సాంగ్ నాగార్జున గారు పెట్టింటే ఎలా ఉంది?
అదే సాంగ్ నాగార్జున గారికి పడి ఉంటే మాత్రం ఏమో అంత బాగుండేది కాదేమో. బట్ నాగార్జున గారికి తగ్గట్టు, ఆయన బాడీ లాంగ్వేజ్కి తగ్గట్టు, ఆయన వేసే స్టెప్పులకి తగ్గట్టు I am the danger song పడింది. మందు బాటిల్ పట్టుకొని ఒక స్లీవ్లెస్ వేసుకొని వేస్తాడన్న నాగార్జున డ్యాన్సు మామూలుగా ఉండదు అక్కడ, వేరే లెవెల్ ఎక్కేస్తుంది అక్కడ మనకి.
అంటే శివాని రీక్రియేట్ చేసినట్టుందా?
శివాని కాదన్న, రక్షకుడిని కొంచెం రీక్రియేట్ చేసినట్టు అనిపిస్తుంది.
ఓకే, నాగార్జున గారు ఇలాంటి క్యారెక్టర్స్ ఇంకా నెక్స్ట్ చేయొచ్చా?
నాగార్జున గారు ఇలాంటి క్యారెక్టర్స్ చేయొద్దు అని చెప్తాను నేనైతే. ఎందుకు అంటే కరెక్ట్ డైరెక్టర్ చేతిలో పడితే తప్ప, కరెక్ట్ మనిషి వాడుకుంటే తప్ప ఆయనకి న్యాయం జరగదు. ఇప్పుడు మనం ఎన్నో చూసాము ఎగ్జాంపుల్స్. సునీల్ గారిని తీసుకుందాం, మర్యాద రామన్న చేసి హీరో కింద వచ్చారు, వర్కౌట్ కాలే. అది డైరెక్టర్స్ చేతిలో ఉంటుంది. ఒక సుకుమార్ కానీ, లేకపోతే ఒక త్రివిక్రమ్ కానీ, లేకపోతే ఒక రాజమౌళి కానీ, ఇలాంటి వారు తప్ప ఎవరు వాడుకోలేరు. సో నాగార్జున గారు మంచి ఆపర్చునిటీ వచ్చింది, లోకేష్ దాన్ని కరెక్ట్గా యూటిలైజ్ చేశాడు, నాగార్జున గారు దానికి 100% న్యాయం చేశారు. కింగ్ నాగార్జున, టాలీవుడ్కి కింగ్, ఇప్పటి నుంచి all India film industry king ఆయన. ఎందుకు అంటే పవర్ హౌస్లో ఆయన పవర్ చూడండి, మీకే అర్థమైద్ది.
అంటే ఎల్సీలో నుంచి ఇంకా ఎవరైనా యాడ్ అయ్యారా?
ఎల్సీలోంచి.